ఎలక్షన్ పోలింగ్ ఎన్నికల సిబ్బంది అనగానే సోషల్ మీడియాలో అలాగే జనాల మధ్యలో ఓ అధికారిని ఫోటో గిర్రున తిరుగుతుంటుంది. అందమైన డ్రెస్సింగ్, ఆకర్షణీయమైన రూపంలో చేతిలో పోలింగ్ సామాగ్రి తీసుకెళ్తున్న ఆ అధికారినియే కళ్ల ముందు కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎలక్షన్స్, రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల వేళ సదరు అధికారిని ఫోటో నెట్టింట తెగ వైరల్ అయ్యింది. దీంతో ఆమెకు ఎందరో అభిమానులు ఏర్పడ్డారు. సినిమాల్లో కనిపించే హీరోయిన్ల కన్నా ఈ ఉద్యోగినే చాలా అందంగా ఉంది అని అంటూ అందరూ కామెంట్స్ చేశారు. అయితే కొందరు మాత్రం ఆమె వస్త్రధారణ గురించి కొన్ని తక్కువ స్థాయి కామెంట్లు చేశారు. ప్రస్తుత సమాజంలో ఎవరైనా మహిళలు ఏమాత్రం మోడర్న్ గా ఉన్నా సరే ఆమెను బరి తెగించిన మహిళగా భావిస్తూ తమకు ఇష్టం వచ్చిన కామెంట్లు చేస్తుంటారు. ఇక ఈ అధికారిని గురించి కూడా అలాంటి కారుకూతలే కూశారు కొందరు. అయితే ఆమె వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఇక తాజాగా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆమె గురించి మరోసారి చర్చ సాగుతుంది. ఈసారి ఈ ఉద్యోగిని ఎక్కడా కనిపించలేదు. దాంతో ఆన్లైన్ లో ఆమె గురించి ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే ఆ ఆఫీసర్ కు సంబంధించిన పాత ఇంటర్వ్యూ ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. ఆ ఆఫీసర్ పేరు reena dwivedi. ఫోటో చూస్తే చాలు ఆమెను టక్కున గుర్తుపట్టేస్తారు జనాలు. ఆమె స్వస్థలం యూపీలోని గోరఖ్పూర్ ప్రాంతంలోని డియోరియో. చూడటానికి ఎంతో అందంగా ఫ్యాషనబుల్ గా కనిపించే ఆమె ఆహార్యం వెనక ఎంతో విషాదం దాగుంది. దీని గురించి ఆమె గతంలో ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఈ సందర్భంగా reena dwivedi మాట్లాడుతూ, మాది యూపీలోని మధ్యతరగతి కుటుంబం. గోరఖ్పూర్లోనే చదువుకున్నాను. నాన్న పోలీస్ శాఖలో పనిచేస్తుంటారు. ఇకపోతే అమ్మ గృహిణి. నాకు ఇద్దరు అక్కలు, అన్నలు. మా ఇంట్లో నేనే చిన్నదాన్ని. దాంతో అందరూ నన్ను ఎంతో ప్రేమగా చూసేవారు. ఇక కాలేజీ పూర్తయ్యాక మారుతి సుజుకిలో ఇన్సూరెన్స్ మేనేజర్ గా కూడా చేశాను అంటూ చెప్పుకొచ్చింది. అయితే అందరి జీవితాల్లో ఉన్నట్లే నా జీవితంలో కూడా ఎన్నో విషాదాలు ఉన్నాయి. రెండు వేల నాలుగులో నాకు పెళ్ళైంది. నా భర్త పేరు సంజయ్ ద్వివేది. వివాహం తర్వాత నా జీవితం ఎంతో సంతోషంగా సాగింది. మరి నా అదృష్టాన్ని చూసి విధికి కన్నుకుట్టిందో ఏమో, రెండు వేల పదమూడులో నా భర్త అనారోగ్యంతో చనిపోయాడు. అప్పటికి నాకు ఏడేళ్ల కొడుకు ఉన్నాడు. ఎంతో ప్రేమించే భర్త దూరం అవడంతో రెండేళ్లు డిప్రెషన్ లోనే ఉండిపోయాను. నా గది దాటి బయటికి వచ్చేదాన్ని కాదు. కానీ నా కుటుంబం ఇచ్చిన మద్దతుతో ధైర్యం కూడగట్టుకున్నాను. దాంతోపాటు యోగా కూడా నన్ను మామూలు మనిషిని చేసింది. నా భర్త మరణించడంతో అదే పబ్లిక్ వర్క్స్ శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా కారుణ్య నియామకం కింద జాబ్ ఇచ్చారు. ఇప్పుడు నేను సీనియర్ అసిస్టెంట్ ని అంటూ చెప్పుకొచ్చింది reena dwivedi. నా జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను. కానీ ధైర్యంగా ముందుకు సాగాను. నాకు అందంగా డ్రెస్ చేసుకోవడం, నా ఫిజిక్ మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం నాకు ఎంతో ఇష్టం. అవే నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచాయి. నేను ఎప్పుడూ ఇలానే రెడీ అవుతాను. ఇలా ఉండగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వేళ విధులు నిర్వర్తిస్తున్న నా ఫోటో ఒకటి వైరల్ అయ్యింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలప్పుడు తెల్ల ప్యాంటు నలుపు షర్ట్లో కనిపించాను. మళ్లీ నా ఫోటోలు వైరల్ కావడంతో నాకు టీవీ సీరియళ్లు, భోజ్పురి సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. కానీ వాటన్నిటికీ నేను నో చెప్పాను. ఇప్పుడైతే నా కొడుకును నేను చూసుకోవాలి, వాడే నా ప్రపంచం. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నాకు ఇది చాలు అంటూ చెప్పుకొచ్చింది. అలాగే ఏడుస్తూ బతకడం నాకు ఇష్టం ఉండదు. నేను పొద్దున్నే లేచి యోగా చేస్తాను. ఆ తర్వాత పూజ, ఆ తర్వాత ఆఫీస్, ఆఫీస్ అయ్యాక ఇంటికి తిరిగి వచ్చాక ఇన్స్టాగ్రామ్ రీల్స్ వీడియోస్ చేస్తాను. వాటన్నిటిని ఆన్లైన్లో పోస్ట్ చేస్తాను. అలాగే నా కొడుకు బాగోగులు చూసుకుంటాను. దీంతో ఇప్పుడు అందరూ నన్ను ఇన్స్టాగ్రామ్ క్వీన్ అని, లేడీ సింగం అని పేర్లు పెట్టేశారు. అయితే నేను వాటిని పెద్దగా పట్టించుకోను. బిగ్ బాస్ ఆఫర్ వచ్చినా వద్దనుకున్నాను. ఇప్పుడు నాకు నచ్చినట్లు ఉంటూ ఎంతో సంతోషంగా ఉన్నాను. నా స్నేహితురాలకు కూడా ఇదే చెప్తాను. జీవితం అంటే సమస్యలు, కన్నీళ్లే కాదు, వాటిని దాటుకుని ధైర్యంగా ముందుకు సాగాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి అంటూ చెప్పుకొచ్చింది reena dwivedi. చూశారుగా ఫ్రెండ్స్, reena dwivedi తన జీవితంలో ఎదురైన దురదృష్టకర సంఘటనలు ఎలా ఎదుర్కొంటూ ముందుకు సాగుతుందో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.